మిగతా ఐదు నియోజకవర్గాలు కూడా ఎక్కడ ఇంత వేరే జిల్లా ఇరవై రెండు ఐదు ఒక లక్ష ఎక్కుదన్నా, మిగతా ఐదు కూడా ఇరవై రెండు ఐదు అదొక లక్ష ఎక్కుదన్నా, అంటే లక్ష ప్లస్ లక్ష. రేపు నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో రెండు లక్షలతో ఏదైతుందో విజయ కేంద్రాన్ని ఎగరబోతుంది కాంగ్రెస్ పార్టీ చెప్పండి. పెద్ద రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో ఈ బరువు బాధ్యత సుదర్శన్ రెడ్డి గారికి ఉన్న అనుభవంతో చెప్పంటు నేను. ఆయన మొత్తం పార్లమెంట్ నియోజకవర్గానికి ఒక మార్గదర్శకం అని చెప్పంటున్నాను. మరి ఆయన ఒక బోధనకే పరిమితం కాదు, బోధనతో పాటుగా నిజామాబాద్ అర్బన్ రూరల్, ఆర్మూర్, బాల్కొండ, కోరుట్ల, జగిత్యాల మొత్తం ఏడు నియోజకవర్గాల బాధ్యత ఏదైతుందో నేను పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి మీద ఉందని చెప్పంటున్నాను. దయచేసి మరి ఇంత ఉత్సాహంతో మరి మీరు ఏదైతే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందో పెద్ద నాకు చెక్ పెడుతున్నాడు, నేను గెలిచి గెలిపిస్తాం కానీ మరొక జగిత్యాలకే పరిమితమే కావు, మా సంగతి చూస్తామని చెప్పండి. తప్పకుండా చెప్పంటున్నాను చెప్పంటున్నాను. రేపు పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నిక కావడం ఏదైతుందో నేను నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గాన్ని పార్లమెంట్ సభ్యులు ఎన్నిక అవుతా చెప్పంటున్నాను. నా ప్రాధాన్యత నిజామాబాద్ జిల్లా, నిజామాబాద్ గడ్డ, ఇందూరు గడ్డ చెప్పంటున్నాను నేను. ఈ బోధన్ బీదర్ రైల్వే, నిజామాబాద్ స్మార్ట్ సిటీ, నిజామాబాద్ మహిళా డిగ్రీ కళాశాల, వ్యవసాయ కళాశాల, హార్టికల్చర్ కళాశాల. దయచేసి ఏదైతుందో ఐదు సంవత్సరాల కాలంలో, రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో కేవలం గత దశాబ్ద కాలం ఏ విధంగా నిజామాబాద్ జిల్లా నిర్లక్ష్యం గురైందో పెద్ద సుదర్శన్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో ఇవాళ ఏదైతుంది, ఎందుకంటే రాష్ట్రం మొత్తం వారి చేతులు ఉంటుంది, రాష్ట్రంలో ఎవరి చేతులు ఉంటుంది? అవునా? సుదర్శన్ రెడ్డి గారి చేతులు ఉంటుందని చెప్పి ఆయన నేను చేయదలుచుకున్నా ఎట్లయితే నేను ఆయనకే ఏదైతే సూచనతో వారితో మాత్రం చేయడం తప్ప నేను చేయగలిగే అవకాశం ఉంది. కానీ తప్పకుండా చెప్పండి నేను మరి నిజామాబాద్ జిల్లా మొత్తం తెలంగాణ రాష్ట్రంలోనే అగ్రగామిగా నిలిపే విధంగా ఏదైతుందో అభివృద్ధి పదంలో ముందుకు తీసుకున్న బాధ్యతకు నేను బాధ్యుడని చెప్పాను. దయచేసి అందరూ కూడా మరి ఒక క్రమశిక్షణతో, ఒక ఐక్యతతో చెప్పంటు నేను, ఒక పట్టుదలతో చెప్పంటు నేను. నేను బోధన్ నియోజకవర్గం యావత్ నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి ఏదైతుందో ఒక మార్గదర్శకంగా నిలిపే విధంగా ఏదైతుందో అత్యధిక మెజార్టీ యాభై వేల పైచీలు సాధించి కాంగ్రెస్ జెండా ఎగురవేయాలని చెప్పని నేను సవినయంగా మనం చేస్తున్నాం. ప్రైవేట్ రంగంలో నిర్మింపబడుతున్న చక్కెర కర్మాగారం కవిత గారిని గెలిపించుకుంటే ప్రభుత్వ పరంగా నిర్వహించబడుతుందనే ఒక భావనతో అవకాశం ఇస్తే దొరసాని ఏం చేసింది? కనీసం ప్రైవేట్ రంగంలో నడుస్తున్నటువంటి చక్కెర కర్మాగారాన్ని పూర్తిగా మూసేసింది అని చెప్పండి, లాక్డౌన్ ప్రకటించింది అని చెప్పండి. ఈ చక్కెర కర్మాగారం పునఃప్రారంభం కావాలి అంటే టీఆర్ఎస్ అభ్యర్థిని కవిత గారికి ఒక విధంగా బుద్ధి చెప్పాలి అనే భావనతోని రాజకీయాలకు అతీతంగా ఆనాడు ఏదైతుందో అరవింద్ గారు గెలిపిస్తే ఏమైంది? నీ పసుపు బోర్డు, నీ పసుపు బోర్డుకి ఏదైతుందో బాండ్ రాసిచ్చిండే. ఐదు రోజులు తెరిపిస్తా, ఐదు రోజులు అన్నాడు. పసుపుకు మద్దతు ధర అన్నాడు, ఎర్రదూడలకు మద్దతు ధర అన్నాడు. ఐదు రోజులు కాదు ఆయన ఐదు సంవత్సరాలు గడిచిందని చెప్పండి. మన అరవింద్ గారు ఒక బాండ్ రాసిస్తే మీరు భారత ప్రధాని మోడీ గారు కూడా ఈయన ఒక కాగితం రాసిచ్చిండే బాండు. ఏదైనా ప్రభుత్వంతో జారీ చేస్తే దాని స్పష్టత ఉండాలి. నిజంగా పసుపు బోర్డు ఏర్పాటు చేయకపోతే ఎక్కడ ఏర్పాటు చేస్తున్నాం? నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ ఇందూరు గడ్డ మీద ఏర్పాటు చేస్తున్నావా, లేకుంటే అలహాబాద్ ఏర్పాటు చేసుకుంటున్నావా, ఎక్కడ ఏర్పాటు చేస్తున్నావు? ఆ స్పష్టత అయితే ఉండాలి కదా. పసుపు బోర్డు నాణ్యతకు సంబంధించి పసుపు నాణ్యత పెంపొందించబడ్డప్పుడు మాత్రం ఏదైతుందో కనీసం పసుపు నాణ్యత పెంపొందించబడ్డప్పుడు మాత్రమే మనం ఆశించినటువంటి ధర పొందగలుగుతామని చెప్పండి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ చెప్పండి, నేను మీ అందరి అభిమానంతో పార్లమెంట్ సభ్యులు గెలవడంతో బోధన ప్రాంతానికి అటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాదు హైదరాబాద్ రాష్ట్రంలో గుర్తింపు తెచ్చినట్టుగా చక్కెర కర్మాగారాన్ని పునఃప్రారంభం చేయబడడం ఏదైతుందో నా లక్ష్యంగా భావిస్తూ చెప్పండి. నేను రాష్ట్రంలో కాంగ్రెస్ ఏర్పడడంతో మిత్రుడు రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో పరిశ్రమల శాఖ మంత్రి ఆధ్వర్యంలో కమిటీ వేసింది. పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు అందులో ప్రధానంగా బాధ్యత ఈ చక్కెర కర్మాగార ప్రారంభానికి సంబంధించి ఏదైతుందో వారు ఒక సభ్యుడు. ఈ చక్కెర కర్మాగార పునఃప్రారంభానికి ఏదైతుందో ఆ ఆరంభం నుండి కూడా ఉద్యమిస్తున్నటువంటి వాళ్ళలో నేను ఒకటి కాబట్టి నన్ను ఒక సభ్యుని పెట్టిండు. మిత్రుడు శ్రీధర్ బాబు గారు ఏదైతుందో కమిటీ అధ్యక్షుడిగా బోధన పర్యటనకు వచ్చిండు, రైతుల సలహాలు సూచనలు తీసుకున్నాడు, పెట్టుబడి ప్రాంతం పర్యటించిండు. ఇక్కడ రైతుల ఆలోచనకు అనుగుణంగా వారి సూచనలకు అనుగుణంగా రాబోయే ఇరవై ఐదు డిసెంబర్ చివరిలోగా ఈ బోధన్ కానీ వెంపల్లి కానీ మోదుపల్లి కానీ చక్కెర కర్మాగారాల పునఃప్రారంభం చేయబడే విధంగా కార్యాచరణ రూపొందింప చేయబడడం జరిగిందని చెప్పని ఈ సందర్భంగా మనం చేస్తూ చెప్పండి. రైతు సంక్షేమం కొరకు అండగా నిలిచే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పండి.
ఇవాళ మన బోధన ప్రాంతం సాధుల ప్రాంతం, నిజాం సాగర్ ప్రాజెక్ట్ కాలం చివరి ప్రాంతం మనం. మొన్నటి శాసనసభ ఎన్నిక రాష్ట్రంలో మన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడానికి తోడ్పడ్డది. ఏ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమ ఆకాంక్షలు నెరవేర్చబడ్డానికి మరి ఆనాడు రెండు పర్యాలు రెండు వేల పద్నాలుగు కానీ పద్దెనిమిది కానీ ఉద్యమ నాయకుడిగా భావించి మరి టీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారికి అవకాశం ఇచ్చిందా. దశాబ్ద కాలం పది సంవత్సరాలు గడిచింది. మనం ఆశించిన ఫలాలు పొందలేకపోవడం, ఉద్యమ ఆకాంక్ష నెరవేర్చబడలేకపోవడంతో మన ఇరవై మూడు డిసెంబర్ ఎన్నికల్లో యావత్ తెలంగాణ ప్రజానీకం మార్పు కూడా జరిగిందని చెప్పంటున్నారు. ఆ మార్పులో భాగంగా మన రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కాబడటం,
అన్నా అరే
మిత్రుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టడం మనకైతే తెలిసిందని చెప్పంటున్నాను.
పైకి పెట్టుకోమని నేను హైట్ ఉన్నా ఆడెక్కడ.
దయచేసి ఏదైతుందో ఈ రాష్ట్ర పరిస్థితి జాతీయ స్థాయిలో చెప్పంటున్నా. మన రాష్ట్ర ప్రభుత్వం చేపట్టబడే ఏ కార్యక్రమమైనా కానీ మన కేంద్రం నుండి సహాయ సహకారాలు పొందవలసిన మరి ఆవశ్యకత ఉంటుందని చెప్పంటున్నాను. గత దశాబ్ద కాలం కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారానికి వచ్చి నూతనంగా ఏర్పడిన తెలంగాణ రాష్ట్రం అని చెప్పంటున్నా. ఏ నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగవుతామని చెప్పి భావించినామో రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యానికి తోడు కేంద్ర ప్రభుత్వం కూడా ఆనాడు యూపీఏ ప్రభుత్వ హయాంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం హైదరాబాద్ కేంద్రంగా I T I R project, information technology సంబంధించి ఏదైతుందో సాఫ్ట్వేర్ హార్డ్వేర్ రంగాన లక్షలాది నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పింప చేయబడే విధంగా కార్యక్రమం రూపొందిస్తే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తదుపరి కేంద్రంలో అధికారానికి వచ్చిన భారతీయ జనతా పార్టీ తెలంగాణ ప్రాంతం పట్ల వివక్షతో ఐటీఐఆర్ ప్రాజెక్టు ఏదైతుందో రద్దు చేసే విషయం మనకు తెలియదు కాదని చెప్పంటున్నాను. అంతేకాదు, వీళ్ళ కేంద్రంలో పరిధిలో ఉండేటువంటి రైల్వే, ఆ రైల్వే సంబంధించిన సౌకర్యాల కల్పనలో వీళ్ళ తెలంగాణ రాష్ట్రం వీళ్ళ కాజీపేటకు సంబంధించినటువంటి ఒక కోచ్ ఫ్యాక్టరీ కానీ మన నిజామాబాద్ జిల్లా చెందినటువంటి ఒక సౌకర్యాల కల్పన, మన ఎంతో కాలం ఎదురు చూస్తున్నటువంటి ఒక Bodhan Bidar railway line, Bodhan Bidar railway line అని చెప్పంటున్నాను నేను. దశాబ్ద కాలం గడిచింది, ఇంతవరకు ఏదైతుందో ఉలుకు లేదు, పలుకు లేదు, ఊసు లేదు అని చెప్పంటున్నాను.
నిజామాబాద్ సంబంధించి ఇతర సౌకర్యాలు కూడా చెప్పండి. నేను వివక్ష గురి చేస్తుంటే మరి ఈరోజు కేంద్రంలో ఇండియా కూటమి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు పేర్కొన్నట్టు జాతీయ స్థాయిలో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పంటు నేను. గత దశాబ్ద కాలం ఏ తెలంగాణ రాష్ట్రం వివక్ష గురి కావడం జరిగిందో, తెలంగాణ ప్రాంత అభివృద్ధి పథంలో పయనం చేపట్టాలి అంటే మన బోధన్ బీదర్ రైల్వే లైన్ నిర్మాణం చేపట్టబడాలి అంటే కేంద్రంలో ఇండియా కూటమి పార్లమెంట్ సభ్యత్వాన్ని చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పని ఈ సందర్భంగా మనం చేసుకోవాలని చెప్పండి. నేను మొన్నటి ఎన్నికల్లో పార్లమెంట్ సభ్యుడిగా మిత్రుడు అరవింద్ గారికి అవకాశం ఇచ్చిందే. పెద్ద సుదర్శన్ రెడ్డి గారు ఏదైతుందో భారీ నీటి పారుదల శాఖ మంత్రులుగా ఆడ రెండు వేల తొమ్మిది పద్నాలుగు మధ్య కాలంలో అలీ సాగరే కానీ నిజాం సాగర్ కాలువలే కానీ ఆధునీకరణతో ఏదైతుందో ఇవాళ కార్యక్రమం అమలు చేయడంతో మనకు రెండు పంటలు పండే విధంగా ఏదైతుందో కార్యక్రమం అమలు చేయించడం ఘనత సుదర్శన్ రెడ్డి గారు చెప్పండి. చెప్పండి అన్నా. ఈ పది సంవత్సరాలు గడిచింది మధ్య తెలంగాణ ఎవరు చేసిన ఒక్కటి చెప్పో చెప్పాలంటే నేను గ్రామ గ్రామాల ధాన్యం సేకరణ కేంద్రాలు రైతాంగంకు ఏ విధమైన భారం లేకుండా రైతు సేకరణ చేయబడే విధంగా కార్యక్రమం అమలు చేయడమే కాదు, ప్రకృతి వైపరీత్యాలని చెప్పండి. నేను మన పంటల బీమా పథకం అమలు చేసిన తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో పంటల బీమా పథకం రాబోయే ఖరీఫ్ నుండి రైతుకు ఏ విధమైన భారం లేకుండా రైతు చెల్లించే ప్రీమియం కూడా ఏదైతుందో రాష్ట్రంలో చెల్లింపు చేసి భవిష్యత్తులో ఏ విధమైనటువంటి యొక్క ప్రకృతి వైపరీత్యాలు సంభవించినా కానీ, పెస్ట్ అటాక్ అయినా కానీ ఆ పంట నష్ట పరిహారం పూర్తి స్థాయిలో కల్పింప చేయబడే విధంగా కార్యక్రమం అమలు చేయబోతున్నది కాంగ్రెస్ పార్టీ అని చెప్పండి. ఈ సందర్భంగా చేస్తున్నాను. దయచేసి గమనించండి చెప్పండి. నేను రైతుకు అండగా నిలవబోయేది కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే చెప్పక తప్పదని చెప్పండి. నేను రైతాంగానికి ఏదైతుందో కిసాన్కి ఆమ్దాని దోగునా కరువు అన్నాడే, అందరం సంతోషపడ్డాం. రైతాంగం యొక్క ఆదాయం రెట్టింపు అవుతుందంటే ఎవరైనా సంతోషపడతారు. రైతు ఆదాయం రెట్టింపు కాదురా నాయన, పెట్టుబడి రెట్టింపు అయింది, పెట్టుబడి రెట్టింపు అయిందని చెప్పంటున్నాను. నిజమా కాదా? రసాయనిక ఎరువుల ధరలు పెరిగినాయి, విత్తనాల ధరలు పెరిగినాయి, పురుగు మందుల ధరలు పెరిగినాయి, పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగినాయి, కూలీ నాలి ధరలు పెరిగినాయి చెప్పంటున్నాను. కానీ వ్యవసాయ ఉత్పత్తుల ధరలు మన యూపీఏ ప్రభుత్వ హయాంలో రెండు వేల నాలుగులో ఏదైతున్నదో నాలుగు వందల యాభై రూపాయల వరిధాన్యం క్వింటల్ పది సంవత్సరాల కాలంలో రెండు వేల పద్నాలుగు నాటికి పదమూడు వందల యాభై చేయడం జరిగింది. నాలుగు వందల యాభై నుండి పదమూడు వందల యాభై చెప్పంటున్నా, అంటే దాదాపు త్రీ హండ్రెడ్ టైమ్స్. అదే రెండు వేల పద్నాలుగులో పదమూడు వందల యాభై వరి ధాన్యం ఇవాళ ఎంత ఉంది? ఇరవై రెండు వందల. అంటే ఎంతైనా కనుక రెట్టింపుగా రెట్టింపుగా తగ్గిపోతుంది. వ్యవసాయ ఉత్పత్తులకు ఏదైతుందో పెట్టుబడి వ్యయాన్ని పరిగణన తీసుకొని స్వామినాథన్ కమిషన్ సూచనకు అనుగుణంగా మద్దతు ధర నిర్ణయింపజేయడమే కాదు, కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పింపజేయడం కాంగ్రెస్ పార్టీ యొక్క బాధ్యత అని చెప్పారు. జాతీయ స్థాయిలో రాజకీయాలకు అతీతంగా సంయుక్త కిసాన్ మోర్చా దేశ రాజధాని ఢిల్లీ సరిహద్దుల్లో సంవత్సరాల తరబడి ఉద్యమం చేస్తున్నారు. ఎందుకు? ఎంఎస్పీ మినిమం సపోర్ట్ ప్రైస్, కనీస మద్దతు ధరకు చట్టబద్ధత అని చెప్పండి. మోడీ గారి చెవికి సోకడం లేదు, మోడీ గారి చెవికి సోకడం లేదని చెప్పండి. నేను జాతి ఎవరైతే విదేశీ మార్కెట్లో సమకూరుస్తారో వారి ప్రోత్సాహకంగా బంగ్లాదేశ్ రెండున్నర పర్సెంట్ ఇస్తుంది. అక్కడ మనం చూడండి పైసా సాయం లేదు. మీతో రేవంత్ రెడ్డి గారు ఏదైతే మొన్న సమాజం విభజించిండు, అక్కడ మనకు లేకుండా ఎవరైనా కానీ ఏ విధంగా చెప్పని ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం విభజిస్తున్నాడు. వాళ్ళ పిల్లల గురుకులాశ్రమ పాఠశాలలో విద్యా సౌకర్యం, ఉచిత వైద్య సదుపాయం, ప్రభుత్వం అమలు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమంలో ప్రాధాన్యత, ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన విధానం అని చెప్పంటున్నాను. బీడీ కార్మికులే బోధన ఏదైతుందో బీడీ పరిశ్రమకు పెట్టింది పేరంటున్నాను. మా ఆడబిడ్డలు చేను పనికి చేతబడి పోకుండా ఏదైతుందో నీళ్ళ పట్ల ఉపాధి పొందడానికి బీడీ చేస్తారు. ఆడ బీడీ చేసి ఆడబిడ్డ ఆదుకోవడానికి కొరకు గత ప్రభుత్వం బీడీ పెన్షన్ ప్రవేశపెట్టినా కానీ అది ఆంక్షల మూలంగా కట్ ఆఫ్ డేట్ ఏర్పాటు పొందుపరచడంతో ఏదైతుందో అందరికీ లభ్యత పొందలేకపోయింది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఆ విధంగా కాదు, ఏ విధమైన కట్ ఆఫ్ లేకుండా, ఏ విధంగా ఆంక్షలు లేకుండా బీడీలు చేసే ఆడబిడ్డ ఎవరైనా కానీ చెప్పా ఇంతవరకు అమలవుతున్న రెండు వేల తోడేదైతుందో ఇంకా రెండు వేలు జత చేసి నాలుగు వేలు ఇవ్వబోతుంది, నాలుగు వేలు ఇవ్వబోతుంది బీడీ ఆడబిడ్డలకి. దయచేసి ఆలోచించండి. నేను రైతు గురించి చెప్పినా, రైతు కూలి గురించి చెప్పి నేను గల్ఫ్ కార్మికుడి గురించి చెప్పినా, బీడీ కార్మికులు ఆడబిడ్డ గురించి చెప్పినా, మన ప్రాంత అభివృద్ధి గురించి చెప్పినా చెప్పంటున్నా.
मेहरबानी करके अपने सामने वाले पार्टी बीजेपी समझो बीआरएस समझो, ఒక్కటి చెప్పుకున్నామే. మిత్రుడు అరవింద్ గారు ఏదైతుందో దీనికి ప్రత్యామ్నాయంగా ఏం చేయబోతున్నారో ఒక్క కారణం చెప్పని చెప్పంటున్నారు. అసలు అరవింద్ గారికి ఓటానికి ఏ నైతిక హక్కు లేదో చెప్పండి. ఏ ఐదు సంవత్సరాలు ఏదైతున్నదో ఈ బాధ్యత నిర్వహణలో నిర్లక్ష్యం చేసినవో నీకు తిరిగి ఓటానికి నైతిక హక్కు లేదో చెప్పండి. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపు బాధ్యత ఏదైతుందో పెద్దలు సురేష్ రెడ్డి గారు ఇప్పుడే చెప్పిండ్రు, పోయిన ఎన్నికలు ఎంత మెజార్టీ వచ్చిందని కాదు, రేపు పార్లమెంట్ ఎన్నికల్లో పోతనికి ఎంత మెజార్టీ రాబోతుందని చెప్పండి. ఇప్పుడు జగిత్యాల ఏదైతుందో అక్కడి స్థానికంగా భావిస్తారు. సురేష్ రెడ్డి మీద బరువు బాధ్యత ఉన్నదే. అక్కడ నేను ఒక యాభై వేలు, పెద్ద ఇక్కడ యాభై వేలు వస్తే యాభై యాభై లక్ష అయినట్టయితే ఈ లక్ష మినిట్ రాలే మనకి. అవునా? ఎన్నికల కోడ్ వచ్చి ఆగిపోయింది. రేపు జూన్ నాలుగు తర్వాత ఏదైతుందో ఆడ ఇండియా కూడా అధికారానికి వస్తే నా అదృష్టం ఎట్లుంటుందో కానీ పెద్ద సురేష్ రెడ్డి మాత్రం ఏదైతుందో రేపు జూన్ మాసంలో మంత్రిగా బాధ్యతలు చేపట్టబోతున్నాడు చెప్పి సందర్భంగా చేస్తూ చెప్పండి. పేరుతో రైతాంగాన్ని రుణ విముక్తి చేయబడాలని చెప్పంటే ఏ రుణమాఫీ చేయబడాలి. ఇదే భారతీయ జనతా పార్టీ పది సంవత్సరాలు నడుస్తుందే. ఆడు యూపీఏ ప్రభుత్వం ఏదైతుందో రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ఏకమొత్తంగా లక్ష రూపాయలు రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ ప్రభావం. ఏకీ ఒకేసారి లక్ష రూపాయలు చెప్పంటు నేను పది సంవత్సరాలు నడుస్తున్నా మోడీ గారు అంటే ఏ రైతులు రుణమాఫీ చేస్తే సోమనుకుంటారు. ఆశ్చర్యమని చెప్పండి నేను. అదే బడా పెట్టుబడిదారులు అదాని అంబానీ వారికి ఏదైతుందో లక్షల కోట్లు N P A account, non productivity account account ఏదైతుందో వారికి రద్దు చేసిన వాడు సొమ్మరిపోతు కాడే. రైతాంగాన్ని రుణముక్తం చేయబడే విధంగా ఏ విధంగా రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ఏకముఖంగా లక్ష రూపాయలు రుణమాఫీ చేయడం జరిగిందో మీ అందరి దయతోని రేపు జాతీయ స్థాయిలో ఇండియా కూటమి రావడంతో ఏకముఖంగా రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేయడం జరుగుతుందని చెప్పి సందర్భంగా చేస్తున్నాను. మిత్రులు అనొచ్చు, మరి కేంద్రం రాకుంటే ఎట్లా చెప్పండి. కేంద్రంలో వస్తే సంతోషం నాయన, రాకుండా మిత్రులు రేవంత్ రెడ్డి మొన్నే పేర్కొన్నారు, రైతు బ్యాంకులో చెల్లించాల్సిన అప్పు గురించి బ్యాంకులో ఉండేది అప్పు బదలాయింపు చేసుకొని ప్రభుత్వం బ్యాంకు పూచీకత్తుగా ఉండి రేపు ఖరీఫ్ పంట నాటికి ఏదైతుందో, ఆగస్టు పదిహేను నాటికి ఏదైతుందో రైతు చెల్లించాల్సిన రుణం మొత్తం అప్పు రెండు లక్షల రూపాయల వరకు ఏదైతుందో రైతు కట్టవలసిన అవసరం లేకుండా రుణమాఫీ జరుగుతుందని చెప్పని స్పష్టంగా చెప్తున్న నిజమాబద్ధమే. ఇది రైతు సంక్షేమాన్ని ప్రకటించే ప్రభుత్వం అని చెప్పండి. ఇవాళ పెట్టుబడి, రైతు భరోసా. బీజేపీ ఏమంటుంది? కమత హోల్డింగ్ సంబంధం లేకుండా నేను రైతుకు రెండు పంటలకు ఆరు వేలు ఇస్తా అంటున్నా. రైతుకు ఏది ఇస్తుందో ఎంత రుణం ఇవ్వ నీ ఎక్స్టెంట్ కమత హోల్డింగ్ సంబంధం లేకుండా పంటకు మూడు వేలు, రెండు పంటలకు ఆరు వేలు ఇస్తా అంటున్నా. కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఐదు ఎకరాల వరకు ఏది ఇస్తుందో ఇంతవరకే పంటకు ఐదు వేలంటే రెండు పంటలకు ఐదు పదివేలు, ఐదు ఎకరాలు కలిగి ఉన్న రైతుకి ఏది ఇస్తుందో యాభై వేల రూపాయల ఆర్థిక సహకారాన్ని ఇస్తుందని చెప్పండి. రేపు రాబోయే కాలంలో రాబోయే ఖరీఫ్ నుండి ఏది ఇస్తుందో ప్రస్తుతం అవుతుందో పంట సంవత్సరానికి పదివేలు ఏది ఇస్తుందో పదిహేను వేలుగా పోతుంది. పదిహేను వేలు చెప్పండి, పంటకు ఏడు వేల ఐదు వందలు. ఇది కాంగ్రెస్ పార్టీ ఆర్థిక విధానం చెప్పండి. పెరిగిన వ్యవసాయ ఉత్పత్తుల వ్యయాన్ని పరిగణలో తీసుకొని ధాన్యాన్ని గిట్టుబాటు కావడం భావనతో ఐదు వందల బోనస్ రేపు ఖరీఫ్ పంట నాటి నుండి ఏదైతుందో రేపు రాబోయే వర్షాకాలం ఖరీఫ్ అని ధాన్యం ఎవరెంతలు పండించినాయన ప్రతి క్వింటల్ మద్దతు అదనంగా ఐదు వందల బోనస్ ఇవ్వబోయేది కాంగ్రెస్ పార్టీ అని మనం చెప్పండి. ఇది కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానమే. నేను అడుగుతున్నా అరవింద్ గారిని, నువ్వు పసుపు బోర్డు సంగతి పక్కన పెట్టవా? పసుపు బోర్డు కాక కనీసం అట్టి బోర్డు పెట్టలేదు, షుగర్ కర్మాగారం తెరవలేదు, ఇలా సన్నాయిలో కుళ్ళకుతున్నాడు. మేము కేంద్రంలో అరవై ఆరు ఫ్యాక్టరీలు తెరిచినాము, ఇది కూడా తెలుస్తా అని చెప్పని. మరి అరవై ఆరు తెలిసిన వాడికి ఈ బోధన తెరవలేదే? అరవై ఆరు తెలిసిన వాడికి బోధనలు పెట్టుకుని తెరవాలి తెరవద్దా? అంటే చిత్తశుద్ధి లేదు, నీ చిత్తశుద్ధి లేదు అంటున్నా నేను. కేంద్రం కాయిలా పడ్డ పరిశ్రమలను పునఃప్రారంభం చేసే అవకాశం ఉన్నది. అయినప్పటికీ కూడా కేవలం ఇప్పుడు అరవింద్ నిర్లక్ష్యంతో మన చక్కెర కర్మాగారం పునఃప్రారంభం కాలేదని చెప్పి కేవలం కాంగ్రెస్ పార్టీ రాష్ట్రం అధికారానికి వచ్చింది. మరి ఎవరి సహాయ సహకారం అవసరం లేదు. We have committed, we have committed. రేపు రాబోయే పంట కాలానికి ఏదైతుందో వరి ధాన్యానికి ప్రత్యామ్నాయంగా ఒక వాణిజ్య పంట, చెరుకు పంట నాటు సాగు చేయడానికి ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ తోడ్పాటు అందిస్తుంది. దయచేసి ఆలోచించండి చెప్పండి. నేను స్థానికంగా ఉపాధి లభించక నలిపోతున్నాయంటున్నాను. మస్కట్, దుబాయ్ కట్టుకున్న భార్యను కన్న పిల్లలు వదిలి ఎవడైనా దేశం ఎందుకు పోతలే? అదే పర్యాటక టూరిజం కొరకు వస్తున్నారే. స్థానికంగా ఉపాధి పొందలేక విధి లేని పరిస్థితుల్లో కట్టుకున్న భార్యను వదిలేదిస్తుందో దేశంగా దేశం ఆడ మానసిక క్షోభతో ఏదైతుందో అసూలు పాస్తే అక్కడ మనల్ని గురవుతే ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి ఆదుకోవద్దే. పది సంవత్సరాలు గడిచింది అని చెప్పండి. నేను ఇదే గల్ఫ్ కార్మికులు తెలంగాణ రాష్ట్రంగా కనీసం ఒక పదిహేను లక్షల మంది ఉంటారా? పదిహేను లక్షల మంది అంటే తలా పదివేల రూపాయలు నెల పంపించిన పదిహేను లక్షలు పదివేలు నెలకు వెయ్యి కోట్లు. हर महीना हजार करोड़, साल को बारह महीने में बारह हजार करोड़, दस साल में एक लाख अस्सी हजार करोड़. అంటే ఇవాళ ఈ పది సంవత్సరాల కాలంలో లక్ష ఎనభై వేల కోట్లు విదేశీ మారక ద్రవ్యాన్ని మా గల్ఫ్ బిడ్డలు సమకూరుస్తే ఒక రూపాయి సాయం చేస్తే. అదే బంగ్లాదేశ్ మనకన్నా పేద దేశం, ఎవరైతే విదేశీ మారక ద్రవ్యం సమకూరుతున్నారో.